మనం ఈ వీడియోలో ఓల్డ్ చేపలు ఉంటాయి కదండి, అంటే బాగా పాత అయిపోయి థ్రెడ్స్ అన్నీ ఊడిపోయి మొత్తం ఖరాబ్ అయిపోయిన చేపలు ఉంటాయి కదా, అట్లాంటి చేపలను కూడా మనం రీయూజ్ చేసుకోవచ్చు అండి. అట్లాంటి చేపలతో కూడా మనం ఇప్పుడు మనం బంతి భోజనాలు పెట్టినప్పుడు అయితే చాలా మంచిగా యూజ్ అవుతుందండి వాళ్ళకి వేయడానికి. ఇంకా పూజ గదుల్లో వేసుకొని కూర్చోవడానికి అయితే చాలా చక్కగా యూజ్ అవుతుంది. చూడండి, ఇక్కడనైతే చేపనైతే మొత్తం థ్రెడ్స్ ఊడిపోయి నాకు టూ పార్ట్స్గా డివైడ్ అయి ఉందండి. చాలా ఓల్డ్ చేప, దాన్ని కూడా నేను పడేయకుండా అయితే రీయూజ్ చేస్తున్నాను. చూడండి, మీరు సైడ్కి చూసినట్టయితే ఆ థ్రెడ్స్ అన్నీ ఊడిపోయి నాకు టూ పార్ట్స్ అయి ఉన్నాయి. ఆ టూ పార్ట్స్ నేను డైరెక్ట్ మిడిల్లోకి కట్ చేసుకున్నాను. ఒకవేళ మీకు ఇది చిన్న చేప అండి, చిన్న చేప పెద్ద చేప అంటారు కదా, ఇది చిన్న చేప. ఈ చిన్న చేపతో నేనైతే టూ టైప్స్లో నేను స్టిచ్ చేసుకున్నానండి. అంటే పెద్ద చేపనైతే మనకు కూర్చోవడానికి కూడా మనకు అవుతుంది, మళ్ళీ మనకు బంతి భోజనాలు వేసుకోవడానికి చేపలాగా అవుతుంది, మళ్ళీ పూజ గదుల్లో వేసుకోవడానికి కూడా చేపలాగా అవుతుంది. ఇది చిన్న చేప కాబట్టి మనకైతే టూ ఫోల్డ్లో మనకు ఒక సైడ్ ఏమో మనకు బంతి భోజనాలు పెట్టేటప్పుడు వేస్తారు కదా, అలా అయింది. ఇంకొక హాఫ్ ఏమో మనకు పూజ గదుల్లో యూజ్ చేస్తారు కదా, అంటే పూ వాటి మీద కూర్చొని పూజ చేస్తారు కదా, ఈ పీటలు అవన్నీ ఏం అవసరం లేకుండా వీటి మీద కూర్చొని కూడా మనం పూజలు చేసుకోవడానికి అయితే అవసరం ఉంటుందండి మనకు. చూడండి, అంటే టూ ఫోల్డ్లోకి ఫోల్డ్ చేసేసి ఇంకొక మళ్ళీ ఫోల్డ్ చేసాను, అంటే డబల్ టైమ్స్ ఫోల్డ్ చేసేసుకొని చేస్తే మనకు ఫోర్ పార్ట్స్ వచ్చేస్తుంది. ఆ ఫోర్ పార్ట్స్ పక్కన పెట్టుకున్నాను. ఇంకొక హాఫ్ పార్ట్ ఉంటుంది కదా, ఇంకొక హాఫ్ పార్ట్ కూడా నేను చూడండి నాకు థ్రెడ్స్ ఎక్కడైతే ఊడిపోయో అక్కడ వరకు నేను కట్ చేసుకొని దాన్ని కూడా రెడీ పెట్టుకున్నాను. ఒకవేళ మీకు ఈ చిన్న చేపలో థ్రెడ్స్ అనేవి ఊడిపోతూ ఉంటే మనము లైట్గా వాటిని కాల్వచ్చు అనమాట. అంటే పోగులు లేవ్వకుండా, అంటే థ్రెడ్స్ అనేవి ఊడిపోకుండా మనము కొంచెం లైట్గా వాటిని కాల్చినామనుకో మనకు థ్రెడ్స్ అనేవి ఊడిపోకుండా మంచిగా చేప అనేది ఆగుతుందండి. అంటే థ్రెడ్స్ ఊడిపోతే మనకు చేప అనేది ఇంకా తక్కువ లెంత్ అవుతూ ఉంటుంది కదా, అందుకే మనము కాల్చినాం అనుకో, అంటే ఒకవేళ థ్రెడ్స్ ఊడిపోతేనే కాలవండి, లేకపోతే డైరెక్ట్ పైపింగ్ వేసుకుంటే మనకైతే మంచిగా చక్కగా కనిపిస్తూ ఉంటుంది. నేను ఇక్కడ పైపింగ్కి పాలిస్టర్ క్లాత్ తీసుకున్నానండి. ఇప్పుడు మనకు నార్మల్గా ట్వంటీ రూపీస్కి అట్లా చిన్న బ్లౌజ్ పీసెస్ వస్తాయి కదా పాలిస్టర్వి, అవి నేను ఏం కొనలేదు. అంటే డ్రెస్సెస్ కుట్టినప్పుడు కానీ స్కర్ట్స్ కుట్టినప్పుడు కానీ మనకు క్లాత్స్ అనేవి మిగులుతాయి కదా, ఆ క్లాత్స్ అయితే నేను తీసుకున్నాను. మీకు అట్లా క్లాత్స్ లేకపోతే పాలిస్టర్ క్లాత్ తీసుకోమని చెప్తున్నాను. మీరు కాటన్ వేసుకుంటే అంతగా ఆగదండి, పాలిస్టర్ క్లాత్ వేసుకుంటేనే మనకు చాలా రోజుల వరకు ఆగుతుంది. ఒకవేళ మీకు ఇట్లాంటి క్లాత్స్ కూడా ఏం లేకపోతే కాల్చుకోండి డైరెక్ట్. కొంచెం మంచిగా కనిపించడం కోసం, అంటే లుక్ డిఫరెంట్గా చేంజ్ చేయడం కోసం అయితే మనం పైపింగ్ వేస్తే చూడడానికి కూడా బాగుంటుందండి. మళ్ళీ చాలా రోజులు కూడా ఆగుతుంది, ఎందుకంటే సైడ్ మొత్తం మనము ఊడిపోకుండా థ్రెడ్స్ ఊడిపోకుండా పైపింగ్ వేసాం కదా, ఇంకా చాలా రోజులు ఆగుతుంది మనకు మ్యాట్ అనేది. ఒకవేళ మీరు కాల్చితే థ్రెడ్స్ ఊడిపోకుండా ఉంటుంది, కానీ ఏదో ఒక రోజు అయితే అవి తొందరనే థ్రెడ్స్ అనేవి వస్తూ ఉంటుంది ఎంత కాల్చినా కూడా. నేను ఒక ఆప్షన్ చెప్తున్నాను, అలా కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇది మిషన్ మీద కుట్టుకోవచ్చు, ప్లస్ హ్యాండ్తో కూడా కుట్టుకోవచ్చు అండి. ఒకవేళ మిషన్ లేనన్న వాళ్ళు హ్యాండ్తో కూడా కుట్టవచ్చు. నేను హ్యాండ్తో కూడా ఎలా కుట్టాలో నేను చూపెడతాను చూడండి. నేను ఇలా టూ కలర్స్ అంటే మనకు నచ్చిన మీకు ఏ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయో క్లాత్స్, ఆ క్లాత్ తోటి మీరు చేసేసుకోండి. మీకు ఇప్పుడు నార్మల్గా ఏమైనా డ్రెస్సెస్ పాలిస్టర్ ప్యాంట్స్ కూడా ఉంటాయి కదా, లైక్ లాంగ్ ఫ్రాక్స్కి వాటికి మనం అంతగా యూజ్ చేయం కదా, ఆ ప్యాంట్స్తో కూడా మనము క్రాస్లో కట్ చేసేసుకొని పైపింగ్ వేసుకోవచ్చు. ఎక్కువ బ్లౌజ్ పీసెస్ అయితే పాలిస్టర్ యూజ్ చేయం కదండి, వాటిని యూజ్ చేస్తే మనకైతే ఇలా కూడా యూజ్ అవుతూ ఉంటుంది. చూడండి, నేనైతే హ్యాండ్తోనైతే కుట్టాను. సింపుల్గా చాలా ఈజీగా అయితే మనము హ్యాండ్తో కూడా కుట్టుకోవచ్చు అండి. మనకు నీడిల్ అండ్ థ్రెడ్ ఉంటే మనకు హ్యాండ్తో కూడా ఈజీగా కుట్టుకోవచ్చు. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో ఒక మ్యాట్ అయితే అయిపోతుందండి. మనకు మంచిగా ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు, ఇప్పుడు అసలుకే సమ్మక్క సారక్క జాతర ఉంది కదా, వాళ్ళు వచ్చినప్పుడు మంచిగా బంతి భోజనంలో కూర్చున్నప్పుడు మనకి ఇలా మ్యాట్స్ వేస్తే మంచిగా వాళ్ళకు కూడా చూడడానికి అరే బా భలే చేశారు అని చెప్పేసి వాళ్ళు కూడా అంటారు. మనకు కూడా మంచిగా అనిపిస్తుంది, వాళ్ళని కూడా మంచిగా చూసుకున్నట్టు అనిపిస్తుంది. ఇంకా ఈ మ్యాట్స్ అయితే మనము పూజ గదులలో వేసుకొని, అంటే పీటలు అవన్నీ యూజ్ చేయకుండా మనమైతే డైరెక్ట్ మ్యాట్ మీద యూజ్ చేసుకోవచ్చు. మంచిగా యూజ్ అవుతూ ఉంటుంది. చూడండి, ఇలా మీకు ఇంకా ఏమైనా మ్యాట్స్ ఉంటే మనం ఎన్ని కావాలనుకుంటే అన్నీ రెడీ చేసుకోవచ్చు. వీటిని జాయింట్ చేసుకొని కూడా ఇంకా పెద్దగా కూడా చేసుకోవచ్చు. మనం ఒకవేళ మీకు ఓల్డ్ మ్యాట్స్ లేకపోతే రైస్ బ్యాగ్స్ ఉంటాయి కదా, రైస్ బ్యాగ్స్తో కూడా మనమైతే ఇలా బంతి భోజనానికి కూర్చోవడానికి అయితే రెడీ చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్. ఇలా రైస్ బ్యాగ్స్తో కానీ లేకపోతే ఇలా ఓల్డ్ మ్యాట్స్ ఉంటే మ్యాట్స్తో కానీ మనం చేసుకుంటే మనకు మంచిగా వాష్ కూడా చేసుకోవచ్చు అండి. మనము క్లాత్ ఒకవేళ మీకు మ్యాట్స్ ఏం లేకపోతే మనము క్లాత్తో కూడా చేసుకోవచ్చు. క్లాత్ అంటే కొంచెం అటు ఇటు జరుగుతూ ఉంటుంది కదా, మ్యాట్ అయితే స్టిఫ్గా ఆగుతుందని మ్యాట్తో చేసుకున్నాము. ఇప్పుడు ఫ్లోర్ మీద కానీ లేకపోతే టైల్స్ మీద కానీ క్లాత్ అంతా సరిగ్గా ఆగదు కదా, అందుకే మ్యాట్ యూస్ చేసుకుంటే మనకు కరెక్ట్గా అవుతుందండి. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి. అండ్ ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.